ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే మన ఛానల్లో వీడియోస్ చేయటకు ఒక 2 వీక్స్ అవుతుంది. 2 వీక్స్ అంటే వర్షాల కారణాల వల్ల వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే ఒక 2 సంతలు అవుతుంది. 2 సంతలకు కూడా వాన అయితే పడడం జరిగింది. ఇప్పుడు మూడో సంతకు అయితే మార్కెట్కి అయితే వచ్చిన. సరే అయితే రేట్లు అయితే కనుక్కుందాం, ఎంతెంత చెప్తారు అనేది రేట్లు. ఇక్కడ చూడండి, ఇంకోటి మార్కెట్ మొత్తం చిత్తడి చిత్తడిగా ఉంది ఇప్పటికైనా. కాకపోతే కొద్దిగా వెళ్తే అయితే ఇచ్చింది వర్షం. అందుకే ఈ రోజు అయితే వచ్చిన మార్కెట్కి ఒకసారి అడుగుదాం రేట్లు అనేటివి ఎంత అనేది వీటి గురించి అయితే. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
1,15,000.
1,15,000 చెప్తున్నావా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు పళ్ళు ఉన్నానా?
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఫ్రెండ్స్ వచ్చేసి లక్ష ఎంత? 1,15,000. 1,15,000 చెప్తుంది. ఇవి రెండు రెండు పళ్ళు ఉన్నాయంట. సేద్యమైన సేద్యం గ్యారంటీ, రెండు గ్యారంటీ, బండి గడి అయితే గ్యారంటీ అంట.
చేద్దాం గ్యారెంటీ అన్న. బండి గిడం
చికిత్తలు సైజు అయితే తక్కువనే ఉన్నాయి, ఇవి చిన్నగా ఉన్నాయి ఎద్దులు. సారీ 1,15,000 అయితే చెప్తుంది. ఇవి రెండు రెండు పళ్ళు ఉన్నాయంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. నేను ప్రాపర్ అడుగుతా ఒకసారి. అన్న ఎక్కడ మీది?
మల్లకల్.
మల్దకల్, గద్వాల జిల్లానా?
అవును.
గద్వాల జిల్లా నుంచి వచ్చింది వీళ్ళ అమ్మకానికి. ఒకసారి పోనీ మరి పనా.
9390 857305.
9390857305 వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు. సైజ్ ఎద్దులు. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? ఇవి
1.10 చెప్పినాను.
1.10 చెప్పినావా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అది 4 ఉంది, ఇది 6 ఉంది.
అది 4 పళ్ళు ఉంది, ఇది 6 పళ్ళు ఉంది. ఎవరు పెద్దనా?
మళ్ళీ
మల్దకల్, గద్వాల జిల్లా. వీళ్ళు కూడా మల్దకల్ అనంట. అవి కూడా మీవేనా?
మా వాళ్ళు.
మీ వాళ్ళ ఇవి ఆ ఎద్దులు ఇద్దరు ఒకటేనంట కాంటాక్ట్ నెంబరు. సార్ కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెద్ద మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇవి కూడా గీతలు అయితే పెద్దగా అయితే ఏం లేవు, రెండు ఒకటే సైజు ఉన్నాయి. ఇవి దీనికైతే గాయమైంది, బండికి దిగేటప్పుడు గాయమైనట్లు ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం వీటి ధరలు కూడా. గీతలు కూడా పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
ఎంత ఉంది నేను చూడలే, చూడ సరే.
వీళ్ళైతే కస్టమర్ ఎద్దులైన అయితే లేనట్టున్నాడు ఇక్కడ మార్కెట్లో. అన్న మేమేనా ఇవి? ఆయనవే? ఇక్కడైతే లేడు, దూరంలో ఉన్నాడు.
ఇక్కడ కూడా వచ్చినాయి పెబ్బేరు మార్కెట్కి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాల దూళ్ళు ఉన్నాయి. వీటికి మేత కూడా సరిగా వేసినట్టు లేరు, మొత్తం బక్క ఉన్నాయి. అన్న అవి మీవేనా ఎద్దులు? అవి ఏం చెప్పిన అన్న రేట్? అవి
2.20 చెప్తున్నా.
2,20,000 చెప్పినా. ఇవి ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు పళ్ళు.
4 పళ్ళ దూళ్ళు. ఎవరన్నా?
నంద్యాల పక్కన చాబోలి.
నంద్యాల. నంద్యాల నుంచి వచ్చిండ్రా? కన్ను నంద్యాల ఆంధ్ర నుంచి వచ్చిండ్రు వీళ్ళు. ఇప్పుడే వచ్చిండ్రా?
చీకట్లో వచ్చినాయి.
చీకట్లో వచ్చింది. అడిగిరు ఎవరన్నా?
అడగలే, చూసిపోతా అట్లా.
చూసిపోతుందా? ఓకే, ఇంకా వీటిని అయితే ఎవరు అయితే అడగలేదంట. నంద్యాల జిల్లా నుంచి వచ్చిండ్రు వీళ్ళు అమ్మకానికి అయితే ఈ గిత్తల్ని. అన్న ఒకసారి పోనీ మరి.
90 14 97 57 94.
90 14 97 57 94 ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. వీళ్ళు గద్వాల జిల్లా నుంచి వచ్చిండ్రు. 2,20,000 అంటారు. ఇప్పుడు వస్తున్నాయి మార్కెట్కి ఇంకా గేదెలు ఎద్దులు అయితే. వర్షాలు పడుతున్నాయి కాబట్టి పెద్దగా అయితే రావాలి మార్కెట్కి. అసలు అంత గట్టి సైజు ఎద్దులు అయితే ఏం లేవు, అంత చిన్న చిన్న ఎద్దులే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? ఎవరి ఎవరు ఏం చెప్తున్నా రేటు?
రేట్ అది మంచివే.
80యా? ఓకే, సో వచ్చేసి 80 చెప్తుండే. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఇది ఇప్పుడు పళ్ళు పళ్ళు తుల్లుతుంది.
ఇది పళ్ళు దులుపు, అది 2 పళ్ళు వేసింది.
అది రెండు పళ్ళు వేసి.
ఓకే, 80 చెప్తున్నాండి ఇవి. ఇది అయితే పళ్ళు దులుపుతుంది, అది 2 పళ్ళు వేసిందంట. 80,000 చెప్తుంది. ఇది మార్కెట్కి అయితే వచ్చినాయి, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ చిన్న దూళ్ళు ఉన్నాయి, ఒకసారి అడుగుదాం వీటి ధర కూడా. అన్న ఏం చెప్తున్నాయి ధర ఇవి దూళ్ళు?
85,000.
అన్న 85,000.
85,000.
ఈ దూళ్ళు వచ్చేసి 85,000 చెప్తుంది. ఇవి మార్కెట్కి అయితే వచ్చినాయి. 85,000 అంటే ఇవి. 85,000 అంటే ఇవి.
ఫోన్ చేసిన లక్ష చెప్పింది, ఎవరికి వెళ్ళినా నాకు
85,000 అంటే ఇవి. ఇక్కడ వచ్చేసి మొత్తం చిన్న చిన్న ఎద్దులు మాత్రమే ఉంటాయి, చిన్న దూళ్ళు, పెద్ద సైజు ఎద్దులు.
అన్న ఏం చెప్తున్నావు ధర?
ఇవంటే 75 చెప్తున్నానా?
75 చెప్తున్నావా? ఎన్ని నెలలు? 6 నెలల దూళ్ళు ఇవి 75,000 చెప్తున్నాయి. 6 నెలల దూళ్ళు ఇవి 75,000 చెప్తున్నాయి. కోడిదూళ్ళు పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి. వీటి ధర కూడా అడుగుదాం. ఈ రెండు దూళ్ళు ఏం చెప్తున్నా అన్న?
6,600 కొన్నాను.
ఏం చెప్తున్నా ధర?
85 చెప్పినా.
85,000 చెప్పినావా? ఎన్ని నెలల దూళ్ళు?
సంవత్సరం
సంవత్సరం కాలేదు. 85,000 చెప్తున్నా అంటే రెండు కలిసి సంవత్సరం కాలేదు అంటున్నాను. 85,000 అంటే రేట్లు అయితే చాలా విపరీతంగానే ఉన్నాయి. 85,000. ఇది ఈ ఎద్దు అయితే 80,000 కూడా రాదంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఏం చెప్తున్నా ధర?
1,00,000 రూపాయలు చెప్తున్నా.
లక్ష. ఇది వచ్చేసి 1,00,000 రూపాయలు చెప్తున్నా. అంటే లక్ష అంటే వ్యాపారం అయితే అడుగుతుండ్రు, వాళ్ళు 60 అడుగుతుండ్రు, ఇక్కడ 80 అయినా కూడా రాదంటున్నారు. ఓకే, ఇలాంటి వీడియోస్ మళ్ళీ చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇంకా మార్కెట్కి అనేది ఎద్దులు అయితే రాలేదు. నెక్స్ట్ వీడియోలో మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అప్పుడైతే మీకు క్లియర్గా తెలుస్తాయి. ఇంకా పశువులు అనేటివి వాటి ధరలు కూడా పెడతా. అయితే మీకు లైవ్లో ఒక వీడియో అనేది పెడుతున్నా. ఇంకా పశువులు అనేది రాలేదు. పశువులు వచ్చిన తర్వాత ఎక్కువగా ఇప్పుడు మీకు రేట్లు వీడియో రూపకంగా పెడతాను మీకు.